కోటీశ్వరులు కావాలంటే అర్ధరాత్రి ఈ 5 ఖచ్చితమైన పనులు రోజు చెయ్యండి. మీరు రాత్రి పడుకునే ముందు ఈ 5 పనులు చెయ్యకపోయినట్లయితే జీవితాంతం మీరు బాధలు పడాల్సి వస్తుంది. తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో పొర్రపాటున కూడా ఈ పని చెయ్యకూడదు. అయితే మన నిత్య జీవితంలో నిద్రకు ఎంతో విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. ఇదే కాకుండా మనం అందరం నిద్రించడానికి రాత్రి సమయం అనేది అనుకూలమైనదిగా భావిస్తాం. అలాగే అదే సమయంలో మనం నిద్రకు ఉపక్రమిస్తాం. అప్పటికే మన పనులన్నీ ముగించుకుంటాం కూడా. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. కానీ ఈ మధ్యలోనే కొన్ని పనులు ఎలాంటివి ఉంటాయంటే వీటిని రాత్రి పడుకునే ముందుగా మీరు పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు మీకు తెలపబోయేది ఏంటంటే భార్యాభర్తలకు సంబంధించిన అన్ని పనులు కూడా రాత్రి పడుకునే ముందు చేసుకోవడం ఎంతో మంచిదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. వీటితో పాటుగా ఈరోజు మీకు ఒక పని గురించి తెలపబోయేది ఏంటంటే దీనిని పూర్తి రాత్రంతా పొర్రపాటున కూడా చెయ్యకూడదు. మరి ఆ పనులు ఏమిటో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మొదటిది ప్రేమ సంబంధాలకు సంబంధించి ఎలాంటి సమయం అనేది నిర్ధారించబడలేదు. కానీ అతి ముఖ్యంగా రాత్రి ఈ సమయంలో పొర్రపాటున కూడా ఇలాంటి సంబంధాలు పెట్టుకోవడం అనేది అశుభంగా భావిస్తారు. మీకు చెప్పబోయేది ఏంటంటే అర్ధరాత్రి 12 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ప్రేమకు సంబంధించిన కోరికలు, క్షుద్ర భావనలు, భార్యాభర్తలు శారీరకంగా కలవాలనే కోరికలు విపరీతంగా పెరుగుతాయి. అలాగే ఈ సమయంలో ఎన్నో రెట్లు అధికంగా ఆనందం కలుగుతుంది కూడా. కానీ రాత్రి 12 గంటల నుంచి 2 గంటల 50 నిమిషాల వరకు భార్యాభర్తలు ఇద్దరు ఏకాంతంగా కలవాలి, ప్రేమ సంబంధాలు కొనసాగించాలి. అలాగే ఈ సమయం దాటిన తర్వాత భార్యాభర్తలు ప్రేమ సంబంధాలు పెట్టుకోవడం అనగా శారీరకంగా కలుసుకోవడం అనేది అశుభంగా భావిస్తారు. కావున ఇలాంటి తప్పులు మీరు ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. ఎంత వీలైతే అంత త్వరగా రాత్రి 3 గంటలలోపే ప్రేమ సంబంధాలకు సంబంధించిన అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. దీని తర్వాత మళ్ళీ ఎప్పుడూ కలవకూడదు. లేదంటే తీవ్రమైన భయంకర పరిణామాలను ఎదుర్కోవలసి ఉంటుంది.
ఎందుకంటే ఉదయం 3 గంటల తర్వాత సమయాన్ని బ్రహ్మ ముహూర్తంగా భావిస్తారు. ఇలాంటి సమయంలో భగవంతుడిని ఆరాధించడం జరుగుతూ ఉంటుంది, అంతేకాని ఇలాంటి పనులకు కాదు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక రెండవది ఫ్రెండ్స్, ఇంట్లో మన పెద్దలు ఎన్నోసార్లు ఈ విషయాన్ని చెప్పి ఉంటారు. అదేంటంటే రాత్రి పడుకునే ముందు కాళ్ళు, చేతులు మరియు ముఖం కడుక్కోవాలని. లేదంటే భయంకరమైన నకారాత్మక శక్తుల ప్రభావం వల్ల మీరు వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. అలాగే మీకు దోషం కలుగుతుంది. చేతులు కాళ్ళు కడుక్కోకుండా, శుభ్రం చేసుకోకుండా బెడ్పై పడుకోవడం అనేది ఇంట్లో మొత్తం కుటుంబ సభ్యులు అందరికీ వ్యాధిని వ్యాపింపచేయడంతో సమానమవుతుంది. కావున ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మూడవది, సుఖమయమైన జీవితం జీవించడానికి ఎప్పుడూ కూడా కుటుంబానికి ఈ విషయం పట్ల అవగాహన ఖచ్చితంగా ఉండాలి. అదేంటంటే రాత్రి పడుకునే ముందు మీరు ఖచ్చితంగా పాలను త్రాగాలి. అలాగే ఈ పనిని మీరు పడుకునే అరగంట ముందు పూర్తి చేసుకోవాలి. ప్రతిరోజు రాత్రి పడుకునే సమయంలో గోరువెచ్చని పాలు త్రాగడం అనేది శరీరానికి అమృతంతో సమానంగా భావిస్తారు. కావున మీరు పాలు త్రాగకుండా అస్సలు పడుకోకండి. ఎందుకంటే దీనివల్ల మీ శరీరానికి కావలసిన అన్ని పోషకాలు సులభంగా లభిస్తాయి. ఇక నాలుగవది, మీరు రాత్రి పడుకునే ముందు మీరు రోజంతా చేసిన అన్ని పనుల గురించి మననం చేసుకోండి. ఈరోజు మీరు ఏం చేశారు, ఎంత చేశారు, ఏం తప్పు చేశారు, ఏం చెయ్యకపోయి ఉంటే బాగుండేది అనే విషయాలన్నీ ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీరు రోజంతా చేసిన అన్ని పనుల గురించి మననం చేసుకోవడం అనేది తెలివైన పనిగా భావించడం జరుగుతుంది. దీనివల్ల మీకు మీరు చేస్తున్న తప్పులు, మీలో ఉన్న చెడు గుణాల గురించి తెలుస్తుంది. కావున మీరు ఈ పనిని ఖచ్చితంగా చెయ్యండి. అలాగే తర్వాత రోజు ఉదయం ఇలాంటి పొరపాట్లు చెయ్యకుండా తరువాత రోజు ఉదయాన్నే సరైన విధంగా ప్రారంభించండి. మంచి ఫలితాలను పొందండి. ఇక ఐదవది, సైన్స్ అనేది అన్ని విధాలుగా నిరూపణ చేసింది. ఏంటంటే ఒకవేళ మీ ఇంట్లో నుంచి వ్యాధులను దూరంగా తరిమి కొట్టాలంటే మీ కిచెన్ రూమ్లో నీటిని లీకేజ్ కానివ్వకూడదు. మీ కిచెన్ రూమ్ షింకులో ఎంగిలి పాత్రలను అలానే వదిలిపెట్టకూడదు. రాత్రి ఆహారం తిన్న వెంటనే గిన్నెలను, పాత్రలను అన్నింటినీ శుభ్రం చేసుకోవాలి. లేదంటే వీటి వల్ల భయంకరమైన క్రిమికీటకాలు, బొద్దింకలు తయారవుతాయి.
ఎంగిలి పాత్రల ద్వారా మనకు వ్యాధులను ప్రబలించే రసాయనాలను వదిలిపెడతాయి. దీనివల్ల ఇంటిల్లపాది వ్యాధుల బారిన పడి ఇబ్బంది పడతారు. అలాగే డబ్బులు కూడా నీళ్లు కారినట్టుగా ఖర్చయిపోతూ ఉంటాయి. అలాగే ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అలాంటి చోట లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. శుభ్రత లేని ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. కావున జాగ్రత్త పడండి. ఎప్పుడు గుర్తుంచుకోండి, కిచెన్లో నీటిని లీక్ కానివ్వకండి. అదేవిధంగా ఎంగిలి పాత్రలను, గిన్నెలను కిచెన్ రూమ్లో, షింకులో అలాగే వదిలిపెట్టకండి. అంట్లు తోమకుండా అలాగే వదిలివేయడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి పెరుగుతుంది. ఇది లక్ష్మీదేవి ఆగ్రహానికి కారణమవుతుందని చెబుతారు. కాబట్టి రాత్రి పడుకునే ముందు వంటగదిని శుభ్రంగా ఉంచుకోవడం, అంట్లు తోమి గ్యాస్ స్టవ్ శుభ్రం చేయడం చాలా ముఖ్యం. ఇలా చేయడం వల్ల ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. అలాగే పొర్రపాటున కూడా రాత్రిపూట ఇంట్లో చెత్తను ఉంచవద్దు. రాత్రిపూట చెత్తను బయటపడేయడం మంచిది. ఇంట్లో చెత్త పేరుకుపోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ వృద్ధి చెందుతుంది. ఇది ఇంట్లో అశాంతికి, ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు టీవీ, మొబైల్ ఫోన్లు లేదా ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను బెడ్రూమ్లో ఉంచడం వల్ల సుఖనిద్రకు భంగం కలుగుతుంది. ఇది భార్యాభర్తల మధ్య గొడవలకు దారితీస్తుంది. ముఖ్యంగా నిద్రపోయే సమయంలో మొబైల్ ఫోన్లను దూరంగా ఉంచడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే బెడ్రూమ్లో దేవుడి పటాలు ఉంచకూడదు. ఎందుకంటే దేవుడి పటాలు ఉంటే భార్యాభర్తలు దైవిక శక్తిని నిలపలేరు. ఇది అశుభం అని వాస్తుశాస్త్రం చెబుతుంది. మీరు భార్యాభర్తల సంబంధం సంతోషంగా ఉండాలని కోరుకుంటే దేవుడి పటాలను ఇంట్లో పడక గదిలో అస్సలు ఉంచకండి. అలాగే చిరిగిపోయిన బట్టలు, పగిలిపోయిన అద్దాలు లేదా పాడైపోయిన వస్తువులను ఇంట్లో ఉంచడం అశుభం. ఇలాంటి వస్తువులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. ఇది ఇంట్లో అశాంతిని కలిగిస్తుంది. కాబట్టి అర్ధరాత్రి పడుకునే ముందు ఇంట్లో ఇలాంటి వస్తువులు లేకుండా చూసుకోవడం మంచిది. ఈ చిన్న చిన్న విషయాలను పాటించడం వల్ల భార్యాభర్తల మధ్య సంబంధం బలపడుతుంది. కుటుంబంలో సుఖశాంతులు వెల్లువిరుస్తాయి. కోటీశ్వరులు కావాలని ఎవరు కోరుకోరు? అదృష్టం, కృషి, పట్టుదల కలగలిపితే కోటీశ్వరులు అవ్వడం పెద్ద కష్టమైన పనేమీ కాదు. అయితే చాలామందికి ఎంత కష్టపడ్డా అదృష్టం కలిసి రావడం లేదు అని బాధపడతారు. అలాంటి వారికి కొన్ని ఆధ్యాత్మిక చిట్కాలు మరియు వ్యక్తిత్వ వికాస సూచనలు చాలా ఉపయోగపడతాయి. ముఖ్యంగా అర్ధరాత్రి చేసే కొన్ని పనులు మీ అదృష్టాన్ని పెంచి కోటీశ్వరులు కావడానికి దోహదపడతాయి. అలాంటి 5 ఖచ్చితమైన అర్ధరాత్రి చేసే పనులు ఇవే. మొదటిది, ప్రతి రాత్రి పడుకునే ముందు మీరు ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారు దాన్ని ఎలా ఖర్చు చేయాలనుకుంటున్నారో స్పష్టంగా ఒక నోట్బుక్లో రాయండి. ఈ పని చేయడం వల్ల మీ ఉపచేతన మనస్సు అంటే సబ్కాన్షియస్ మైండ్ ఆ లక్ష్యాలను సాధించడానికి మార్గాలను వెతుకుతుంది. ఇలా చేయడం మీ కలలను నిజం చేసుకోవడానికి మొదటి అడుగు అవుతుంది. ఇక రెండవది, మీరు సంపాదించిన డబ్బుకి కృతజ్ఞతలు చెప్పండి. మీరు ఆర్థికంగా సురక్షితంగా ఉన్నందుకు, మీ కష్టానికి ఫలితం దక్కుతున్నందుకు దేవుడికి లేదా విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. ఈ కృతజ్ఞతాభావం మీ జీవితంలో మరింత డబ్బును, సంపదను ఆకర్షిస్తుంది. అలాగే మూడవ విషయం ఏమిటంటే, మీరు కోటీశ్వరులు అయితే మీ జీవితం ఎలా ఉంటుందో కళ్ళకు కట్టినట్లు ఊహించుకోండి. మీరు ఒక పెద్ద ఇంట్లో ఉంటున్నట్లు, మంచి కారులో ప్రయాణిస్తున్నట్లు, మీ ఇష్టమైన బట్టలు వేసుకుని ఉన్నట్లు, మీరు ఆర్థిక స్వేచ్ఛను అనుభవిస్తున్నట్లు ఊహించుకోండి. ఈ విజువలైజేషన్ టెక్నిక్ మీ జీవితంలో సానుకూల శక్తిని నింపుతుంది. ఇక నాలుగవది ఏంటంటే, అర్ధరాత్రి పడుకునే ముందు ఇంట్లో ఎలాంటి గందరగోళం లేకుండా చూసుకోండి. అంట్లు తోమకుండా పడుకోవడం, వస్తువులను చిందరవందరగా ఉంచడం వంటివి చెయ్యకండి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచడం వల్ల సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తద్వారా సుఖనిద్ర పడుతుంది. ఇక చివరిగా ఐదవ విషయం ఏమిటంటే, పడుకునే ముందు డబ్బు గురించి లేదా ఆర్థిక సమస్యల గురించి ఆలోచించడం మానుకోండి. బదులుగా మీ సంపద ఎలా పెరుగుతుందో, మీరు కొత్త ఆదాయ మార్గాలను ఎలా కనుగొంటారో ఆలోచించండి. ప్రతికూల ఆలోచనలను పక్కన పెట్టి సానుకూలమైన, ఆశాజనకమైన ఆలోచనలతో నిద్రపోండి. ఈ 5 పనులు రోజు అర్ధరాత్రి నిద్రపోవడానికి ముందు చేయడం వల్ల మీ మనస్సులోని శక్తి అద్భుతాలు చేస్తుంది. ఇది కేవలం ఒక చిట్కా మాత్రమే కాదు, ఇది ఒక జీవన విధానం. మీ కష్టానికి, పట్టుదలకు ఈ చిన్న చిట్కాలు తోడైతే కోటీశ్వరులు కావాలన్న మీ కల నిజమవుతుంది. ఈ పనులను నమ్మకంతో, క్రమశిక్షణతో ఆచరించండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.